పేరు. నేను ఒకటి చెప్తాను, మీరు ట్రై చేయండి. తమోగుణం, తమోగుణం, రజోగుణం, సత్వగుణం. అయితే బాగా చూడండి, తమోగుణం అంటే ఏంటి? కొన్ని లక్షణాలు చెప్పండి. తమోగుణం భయము, బద్ధకము, సోమర్తనము, నిద్రమత్తు, వాయిదా వేయటము, పక్క వాళ్ళ గురించి అతిగా ఆలోచించటము, ఇవన్నీ కూడా ఏ గుణానికి సంబంధించిన లక్షణాలు చెప్పండి? తమోగుణం. భయము, పిరికితనము, సోమర్తనం, బద్ధకము, నిద్రమత్తు, వాయిదా వేయటం, పక్క వాళ్ళ మాట సరిగా వినకపోవటం, ఇదంతా కూడా తమోగుణానికి సంబంధించినవి. మరి రజోగుణం అంటే కోపము, ఆవేశము, ఉద్రేకము, అసహనము, అసంతృప్తి, ఈర్ష్య, కక్ష, ద్వేషము, పోటీతత్వము, ఎదురు తిరిగే లక్షణము, నా మాటే చెల్లాలి అని అనుకుంటూ ఉండటము, మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉండటము, గర్వం అధికంగా ఉండటం, అహంకారం ఎక్కువగా ఉండటం, అతి వినయము, అతి నటన, అతి ప్రేమ, అతి ఖర్చు, అతిగా ఊహించుకోవటము, అన్నీ నాకే తెలుసు అనే ఒక భావనలో ఉండటము, ఇవన్నీ కూడా ఏ గుణానికి సంబంధించి చెప్పండి? రజోగుణం. అయితే తమో గుణంలో ఒక్క మంచి లక్షణమైనా ఉందా? తమోగుణం భయము, బద్ధకము, సోమర్తనము, నిద్రమత్తు, వాయిదా వేయటం మంచి లక్షణం కాదు. తమోగుణంలో అన్నీ కూడా చెడ్డ లక్షణాలే ఉంటాయి. పోనీ రజోగుణంలో ఏవైనా మంచి లక్షణాలు ఉన్నాయా? కోపము, ఆవేశము, ఉద్రేకము మంచి లక్షణాలు ఉన్నాయా? అంటే మనిషికి ఉండకూడని గుణాలు ఏంటి చెప్పండి? తమో గుణము ఉండకూడదు, రజోగుణం కూడా ఉండకూడదు. మనిషికి ఉండవలసిన గుణం ఏంటి చెప్పండి? మూడవ గుణం సత్వగుణం, సాత్విక గుణం. ధైర్యము, ఏకాగ్రత, ప్రతిభ, సమర్థత, జాలి, దయ, కరుణ, అనురాగము, ఆప్యాయత, sincerity, punctuality, honesty, responsibility, commitment, సత్శీలత, సత్సాంప్రదాయాలు, సత్సంగాలు, మంచి కార్యక్రమాలకు వెళ్తూ ఉండటం, పూజలు, వ్రతాలు, దీక్షలు, మాలలు, గ్రంథాలు పారాయణ, ఎక్కడైనా సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటే పరిగెత్తుకుంటూ వెళ్ళటం, సత్సంగాల్లో పాల్గొంటూ ఉండటం, 10 మందికి మన ద్వారా మంచి చేయాలని నిరంతరం సర్వే జన సుఖినో భవంతు అంటూ పరితపించటం, ఇవన్నీ కూడా ఏ గుణానికి సంబంధించినవి చెప్పండి? అన్నీ కూడా గొప్ప లక్షణాలు కదా. ధైర్యము, ఏకాగ్రత, ప్రతిభ, సమర్థత. మరి మనిషికి ఉండవలసిన గుణం ఏంటి చెప్పండి? మనిషికి ఉండవలసిన గుణం సత్వగుణం. తమో గుణం తక్కువగా ఉండాలి, రజోగుణం కూడా చాలా తక్కువగా ఉండాలి. కానీ ఏ గుణం ఎక్కువగా ఉండాలి? సత్వగుణం ఎక్కువగా ఉండాలి. కానీ ఇవాల్టి మనిషికి ఏవి ఎక్కువగా ఉన్నాయి చెప్పండి? తమో గుణం శాతం ఎక్కువగా ఉంది, రజోగుణం కూడా ఎక్కువగా ఉంది. కానీ ఉండవలసిన గుణం చాలా చాలా తక్కువగా ఉంది. మీరు కావాలంటే చూసుకోండి, సత్వగుణం ఉండేటట్టయితే మన కాలనీలో దాదాపుగా 125 హౌసెస్ ఉన్నాయంట. మరి ఎంతమంది రావాలి చెప్పండి? హాల్ కూడా పట్టకుండా ఉండాలి సత్వగుణం ఉండేటట్టయితే. తమోగుణం వెళ్తే ఏముంటుందిలే అంటూ ఎదురుగా టీవీ పెట్టుకుని చేతిలో రిమోట్ పట్టుకొని కూర్చుంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా చెప్పండి? తమోగుణం ద్వారా మనకి ఎప్పుడూ ఉపయోగం జరగదు. అయితే కొంతమంది ఇటువంటి కార్యక్రమాలను వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇది రజోగుణం. రజో